బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఏసీబీ అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. విద్యార్థుల వసతి గృహాలే లక్ష్యంగా సోదాలు చేస్తున్నారు అధికారులు. మల్లాపూర్లోని బీసీ బాయ్స్ హాస్టల్లో ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో సోదాలు చేపట్టారు. హాస్టల్ రికార్డులను అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు ఎంతమంది, రికార్డుల్లో ఎంతమంది రాశారు అనే విషయమై ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక హాస్టల్స్ లో జరుగుతున్న అవకతవకలపై విచారణ చేపట్టారు అధికారులు. సిరిసిల్ల పట్టణం పెద్దూరు మహాత్మాగాంధీ గురుకుల పాఠశాలలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. పాఠశాలలోని రికార్డులను అధికారులు పరిశీలిస్తున్నారు. పాఠశాల హాస్టళ్లను పరిశీలించి హాస్టల్లో పరిశుభ్రతను, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారనే విషయంపై తనిఖీలలో అధ్యయనం చేస్తున్నారు అధికారులు. ఇక నిజామాబాద్ జిల్లా కోటగల్లి ఎస్సీ గర్ల్స్ హాస్టల్లోనూ ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. పిల్లలకు అందుతున్న కాస్మెటిక్ ఛార్జెస్, పిల్లల సంఖ్య, పౌష్టికాహారం, ఆడిట్ తదితర వివరాలపై ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. హాస్టల్లో పిల్లలు పడుతున్న ఇబ్బందులు, వసతులపై ఆరా తీశారు. ఫిర్యాదులు వచ్చాయని ఉదయం బ్రేక్ఫాస్ట్ కి ముందే హాస్టల్ని పరిశీలించారు. హాస్టల్లో పిల్లలకు అందుతున్న క్వాలిటీ ఫోటోపై తనిఖీలు చేశారు. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలోని ఆశ్రమ పాఠశాలలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. పాఠశాలకు సంబంధించిన అన్ని రికార్డులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. గతంలో ఈ ఆశ్రమ పాఠశాలపై అవినీతి ఆరోపణలను ఉందన్న ఏసీబీ అధికారులు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. పాఠశాలలో ఏసీబీ దాడులపై ఇంకా ఎలాంటి సమాచారాన్ని తెలపలేదు. తనిఖీల అనంతరం అధికారులు దాడులకు సంబంధించిన వివరాలు తెలిపే అవకాశం ఉంది.
తెలంగాణ వ్యాప్తంగా ఏసీబీ అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. విద్యార్థుల వసతి గృహాలే లక్ష్యంగా ఈ సోదాలు కొనసాగిస్తున్నారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా ఏసీబీ సోదాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్.
వంశీ, తెలంగాణ వ్యాప్తంగా ఏసీబీ అధికారులు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టల్స్, వసతి గృహాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా తెల్లవారుజాము నుంచే దాడులు అయితే కొనసాగిస్తున్నారు. ఈ రైట్స్ కి సంబంధించి ఇటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వసతి గృహాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిపై కూడా ఉదయం నుంచే బృందాలుగా విడిపోయి కూడా దాడులు అయితే నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ మల్లాపూర్ లోని బీసీ బాలుర వసతి గృహంలో సోదాలు జరిపారు. అయితే పూర్తిస్థాయిలో స్టూడెంట్స్ కి సంబంధించి అటెండెన్స్ తో పాటు వాళ్ళకి ఇవ్వాల్సిన మెనూతో పాటు పౌష్టికాహారం, మరోవైపు సౌకర్యాలకు సంబంధించి వీటన్నిటిపై కూడా ఏసీబీ అధికారులు ఆరా తీశారు. మంచిర్యాల జిల్లాలో కూడా ఇటు వేమనపల్లి మండలంలోని ఒక ఆశ్రమ పాఠశాలలో కూడా తనిఖీ చేశారు. ఇలా తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో కూడా ఆకస్మిక రైడ్స్ అయితే నిర్వహించారు. ఇటు సిరిసిల్ల పట్టణంలోని పెద్దూరు మహాత్మా గాంధీ గురుకుల కళాశాలలో కూడా ఏసీబీ అధికారులు ఉదయం నుంచి కూడా ఉదయరెడ్డి, డిఎస్పీ ఉదయరెడ్డి నేతృత్వంలో కూడా ఈ సోదాలు అయితే జరుగుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మొత్తం మీద హాస్టల్స్ లోని విద్యార్థుల గల సౌకర్యాలు, స్టూడెంట్ సంఖ్య, ఇంకా ఇతర వివరాలకు సంబంధించి కూడా రికార్డులను పరిశీలిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. వసతి గృహంలోని ఆహారం మెనూతో పాటు ఏదైతే వాళ్ళకు అందాల్సిన వస్తువులకు సంబంధించి కూడా పూర్తిస్థాయిలో వాళ్ళందరినీ కూడా అడిగి వివరాలు అయితే తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా దాడులు నిర్వహించి అందులో ఉన్న ఏదైతే వసతి గృహాల్లో జరుగుతున్నటువంటి అంశాలన్నింటినీ తెలుసుకుని ఒక నివేదికను రెడీ చేశారు. రెడీ చేసిన తర్వాత ప్రభుత్వానికి అందజేశారు. ప్రభుత్వానికి అందజేసిన నివేదికను సాయంత్రం వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. వంశీ.
Thank you Amar.